అకాల వర్షానికి మండల కేంద్రంలోని ప్రధాన వీధులన్నీ వాగులను తలపిస్తున్నాయని బీజేపీ పార్టీ మండల ఉపాధ్యక్షులు మాంచాల శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలోని ప్రజల ఆరోగ్యంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న బీజేపీ మండల ఉపాధ్యక్షులు మాంచాల శ్రీనివాస్ గౌడ్ గ్రామస్తులు అంబటి బాలచంద్ర గౌడ్, స్వామి యాదవ్లతో కలిసి గ్రామాన్ని సందర్శించారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో వర్షం పడితే మురికి నీరు వీధుల్లోకి భారీగా రావడం వల్ల వీధులు వాగులను తలపిస్తున్నాయన్నారు. ఈ విషయాన్ని పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. వర్షం పడితే గ్రామంలోని కొన్ని కుటుంబాలకు ఎదురవుతున్న సమస్యలను వర్ణించలేమన్నారు. ఇప్పటికైనా గ్రామస్తుల ఆరోగ్యంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మండల కేంద్రంలో రోడ్డు వెడల్పులో భాగంగా మరి నెల రోజు క్రితం గ్రామ సభ పెట్టి అధికారులు మరి ఏఈ డిఈ గారు వచ్చినప్పటికి కూడా మరి కాంట్రాక్టర్ స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం ఇది. ఎందుకంటే ఆ రోజే చెప్పినాము, వర్షం పడితే మరి ఒక వాగులాగా పోతున్నటువంటి కొండపాక దృశ్యం చూస్తున్నారు ప్రజలు. ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉన్నది, కనీసం నడవడానికి కూడా దారి లేదు ఇక్కడ. మరి ఇంత ఇబ్బందికరంగా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, మరి అధికార నిర్లక్ష్యం వల్లనే గతంలో కూడా మేము స్పందించి మరి దీనిపై చర్య తీసుకోవాలని, మరి తొందరనే రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టాలని మేము కోరడం జరిగింది. అయినప్పటికీ కూడా కాంట్రాక్టరు మరి కనీసం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంత భారీ వర్షం వచ్చినప్పుడు కూడా ప్రజలకు మరి రాకపోకలకు ఇబ్బంది అయింది. కనీసం ఒక నడవడానికి కూడా కష్టమవుతుంది. మరి వెహికల్ పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఇంత చూసిన చూడండి చూడండి వాగు లెక్క పోతుంది రోడ్డు ఇది. మరి ఇంత జరుగుతుంది కాబట్టి మరి ఖచ్చితంగా మేము ఈ కాంట్రాక్టర్ రోడ్డు వెడల్పు చేయకపోతే మాత్రము దీనిపై ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. గ్రామ ప్రజలందరినీ ఏకం చేసి మరి కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని ఖచ్చితంగా మేము చెప్తున్నాం.
నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ రోడ్డు పనులు చేయడానికి ఒక ఐదు సంవత్సరాల క్రితమే మాకు ఒక సింగిల్ రోడ్ ఉండేది. బట్ ఇప్పుడు చూస్తున్న రోడ్లు చూస్తున్నట్లయితే ఆ సింగిల్ రోడ్ కంటే అధ్వానంగా తయారైంది. పనులు స్టార్ట్ చేసి కూడా చాలా రోజులు అయినాయి. చాలాసార్లు పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళినప్పటికి కూడా వాళ్ళు రావడము, చూడడము, మేము చేస్తామని చెప్పి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఎలాంటివి కూడా లేవు ఇక్కడ. జనాలు రావడానికి వెళ్ళడానికి వర్షాలు పడ్డప్పుడు ఒక నదీ తీర ప్రాంతంలో జనాలు ఎట్లయితే కష్టపడతారో అట్లాంటి కష్టాలు మా గ్రామ ప్రజలు పడుతున్నారు. ఇట్లాంటి ప్రాబ్లమ్ని తొందరగా మీరు తొందరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను.